మీద గేట్ ఫస్ట్ ఎవరు గేట్ ఫస్ట్ రాని ఫస్ట్ గేట్ ఏడా మాట్లాడుకోండి, కూర్చోండి.
అరే ఆడవాళ్ళని ఇరవై మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే మీరు మాట్లాడుతూ ఉండండి.
సిగ్గు లేదు మీకు? నన్నే దాపడము, నన్నే దాపడము.
కూర్చోండి, లోపలికి కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడ కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
అదే తీయండి. ఏం కూర్చునేది? ఆడవాళ్ళని పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా? ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
కూర్చొని
ఏం మాట్లాడేది? పోలీస్ స్టేషన్ పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగీరా ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
కూర్చొని మా పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని మేము పంపిస్తామండి, మేము పంపి మీరు రెండు నిమిషాలు కూర్చొని పంపిస్తామండి.
పదకొండు గంటల వరకు ఆడవాళ్ళని లోపల కూర్చోబెడతారా? ఎప్పుడు పంపిస్తారు? పంపించండి ఫస్ట్.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు.
ఆయన అడిగితే నీ పేరు చెప్తా. ఏం జరుగుతుంది?
ఇది పోలీస్ స్టేషన్, ఇది పోలీస్ స్టేషన్.
ఆయన రెస్పెక్ట్ ఇచ్చింటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చిండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే ఏ మూసుకొని పెట్టరా అన్నాడు.
రికార్డ్స్ ఉన్నాయి సార్.
ఇద్దరు రికార్డ్స్ ఉన్నాయి, మూసుకొని ఫోన్ పెట్టుకుంటాడా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
పని కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారు.
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేడు లేకుంటే ఎవరు ఫోన్ చేసి ఫోన్ ద్వారా
ఎవరెవరు ఎవరు
లేడీస్ లేడీస్ పోయినా లేడీస్ ఒకటి చెప్తాను, ఒకటి చెప్పింది లేడీస్
నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న. మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది. నేనేం వాళ్ళలాగా రౌడీజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ చూస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
ఈ మనిషి అంత స్టేట్ జరుగుతుంది. ఏం
ఎక్కడ జరుగుతుందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా? ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనుషులు ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండరు. మీరు పేపర్లో పాంప్లెట్ ఫోటో పెట్టి ఫోటో పెట్టి చేస్తే ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లమ్స్
పాంప్లెట్ ఒకసారి పంచనన్నారు, పంచనన్నారు. కేసు పెట్టండి, ఫోటో పెడితే కేసు పెట్టండి.
సార్ నేను
దానికే కూర్చున్నాం. మాకు లాండ్ రావాలని కేసు పెట్టినాం.
సార్
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు కదా, ఎవరి మీద మీ మీద వాళ్ళ
సార్ నేను రిక్వెస్ట్
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
పెడతారు.
చేసుకున్నా బయట వచ్చేదానికి. మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి double seven one five left left side లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది. సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, చెప్పండి అన్న, మీరు ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి.
గ్యాదరింగ్ మన మన కాదు, ఇది కాదు, మా పర్సనల్ విషయం కాదు ఇది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే బయట ఎవరన్నా ఉండిపోయింటే
వేరే రకం మీరు వచ్చిన తర్వాత హోటల్లో
ఇక్కడ ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇట్లా
మీరు వచ్చింది నేను ఈడ నిలబడుకున్నా, మీరు వచ్చింది నేను చూసిన తర్వాత
ఏమే ఏమే ఆహా కొడతావా కొడతావా?
మాట్లాడుతున్నావు.
It is police station, okay?
Hindi में बोलो सर.
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है नहीं आप।
చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నారు. చాలా గౌరవంగా మాట్లాడుతున్నారు. వద్దు, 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 వద్దు,
ऐसा नहीं बात करना, ये प्रोटेक्ट ऐसा नहीं बात करना।
తగ్గు, తగ్గు, తగ్గు.
ऐसा क्या वो
ప్రోటోకాల్.
ऐसा नहीं बात करना।
ज्यादा चिल्लाने की जरूरत नहीं सर, ज्यादा चिल्लाने की जरूरत नहीं। आराम से बोलो। मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ। हाँ, मेरे से बात करो।
आप आप ऐसा ऐसे ना बात करना, ऐसे ऐसे कैसे बात करते?
कुछ भी हो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
पुलिस ऑफिसर कैसे?
बोलो। नहीं बोलना, चिल्ला के नहीं बोलना, चिल्ला के नहीं बोलना, चिल्ला के नहीं बोलना।
తీసుకోండి.
అటు అటు ఇటు పోయి ఇటు పోయి వేసుకోవచ్చు.
మీ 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 లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే
బ్యాగ్లో ఉంటుంది, దానిలోనే పోతాను.
ఆ కారులో ఏమైనా బ్యాగులు ఉంటే ఫోన్ ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండే ఆడ వెళ్ళండి.
ఏ బాబు, కానిస్టేబుల్ కూడా.